Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
5 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి మా బ్రాహ్మణ సేవా వాహిని ఒక నలుగురితోటి సంస్థ పెట్టుకొని ఏదైనా సేవా కార్యక్రమం చేయాలని చెప్పేసి సంస్థ పెట్టుకోగానే కరోనా టైంలో లాక్డౌన్ వచ్చి అందరు ఎక్కడ వాళ్ళు అక్కడ ఇంట్లో కూర్చున్నాము. ఇంతకో సంస్థ అనుకున్నాము. కానీ ఒక వ్యక్తి మాకు మెసేజ్ చేశాడు, అయ్యా మీరు బ్రాహ్మణ సేవా వాహిని సంస్థను స్థాపించారు కదా, నాకు కొంచెం సహకారం చేయండి మీ సంఘం నుంచి అంటే, అప్పుడే స్థాపించినటువంటి సంస్థ మేము ఎలాంటి కార్యక్రమం కూడా చేసే అవకాశం లేదు. అయితే అప్పుడు మేము అందరం కూడా గ్రూప్గా ఏర్పాటు చేశాము. నేను కానీ రాజేశ్వర శర్మ కానీ ప్రారంభంలో చిలకమరి వేణుమాధవాచార్యులు, అభిషేక్ శర్మ, ఎడవెల్లి పవను, రాకేష్, ప్రవీణ్ శర్మ వీళ్ళందరూ కూడాను మొదటగా ఈ యొక్క కార్యక్రమాన్ని స్థాపించామని అనుకున్నాను. ఒకరికి బ్రాహ్మణ సేవా వాహిని ద్వారా సహాయం చేద్దాము, వారికి నిత్యావసర సరుకులు కావాలంటే వారికి కనుక సామాను మనం అందజేద్దాము అనే ఉద్దేశంతో ఒక 600-700 రూపాయలు అయితే సామాను అందజేస్తాం మనం అని అందరం కూడా ఒక 100-100 రూపాయలు అట్లా వేసుకుందాం అనుకున్నాము. అదేవిధంగా కూడా ఒక బ్రాహ్మణునికి, ఒక బ్రాహ్మణు కాదు, ఆ విధంగా 600 రూపాయల సహకారం కాకుండా కనీసం ఒక 5గురి బ్రాహ్మణులకి నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. చాలా సంతోషం అనిపించింది. ఒక 3,000 రూపాయలతోటి ఒక 5గురు బ్రాహ్మణులకు నిత్యావసర సరుకులు అందజేశామంటే చాలా ఆనందం అనిపించింది. వారి ఆనందం తక్కువ కాదు. కానీ ఈ విధంగా ఇలాంటి సేవా కార్యక్రమం ఇంకా చేయాలని చెప్పి మరొకసారి ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ముగ్గురికి పోయి మేము చేసినటువంటి నిత్యావసర సరుకుల పంపిణీ ముగ్గురు నుంచి ఐదుగురు నుంచి 10 మంది నుంచి దాదాపు 20,000 మంది కిట్లు కూడాను బ్రాహ్మణ సేవావాహిని ద్వారా telangana వ్యాప్తంగా పంచడం జరిగింది. అదేవిధంగా నేను కాదు, రవికిరణాచార్యులే కాదు సేవ చేయడం అనేటువంటిది, అన్నా మేము కూడా సేవ చేస్తామని చెప్పేసి కూకట్పల్లి నుంచి ఎడవెల్లి పవను, అదేవిధంగా అదే కూకట్పల్లి ఆలయంకాల నుంచి మరింగటి శ్రీధరాచార్యులు గారు, ఈసీఎల్ నుంచి శ్రీహరిచార్యులు గారు, గడ్డియాన నుంచి వెంకటేశ్వర శర్మ గారు, రాజేశ్వర శర్మ గారు మారేడుపల్లి నుంచి, ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కో చోట వారాసిగూడ నుంచి అభిషేక్ శర్మ గారు కరోనా టైంలో బయటకు రాని పరిస్థితిలో ఎక్కడ ఉన్నాడు బ్రాహ్మణులకు అక్కడ మన బ్రాహ్మణ సేవా వాహిని పేరు మీద అందరూ కూడా కిట్లు అందజేయడం జరిగింది. ఇదే అసలు ఇదిగా చూసేసి అందరూ కూడా ప్రోత్సాహంగా ఉండి మన రాకేష్ గారు కూడా కొంపల్లి నుంచి వెంటనే అన్న నేను కూడా సరుకులు అందజేస్తానని చెప్పేసి ఒక 20 నుంచి 30 వేల కిట్లు కేవలం హైదరాబాద్ నగరంలో కాదు, telangana వ్యాప్తంగా బాధపడుతున్నటువంటి హైదరాబాద్, telangana వ్యాప్తంగా బాధపడుతున్నటువంటి బ్రాహ్మణులందరికీ కూడాను అన్ని జిల్లాల్లో మేము తిరిగి ఇక్కడ నుంచి సరుకు లోడ్ చేసి ప్రతి జిల్లా కూడా సరుకులు పంపించి నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన ఘనత కేవలం బ్రాహ్మణ సేవానికి దక్కుతుంది. కేవలం 600 రూపాయలతో ప్రారంభించినటువంటి నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం 2 కోట్ల రూపాయల వరకు పోయిందంటే మాకే నమ్మశక్యం కాలేదు. ఈ చేతుల నుంచి కూడా, ఈ చేతుల నుంచి 2 కోట్ల రూపాయల సరుకులు అందజేసి బ్రాహ్మణులు కూడా మన్నలు పొందాం. అదే కాకుండా అందరూ కూడా తెలియజేశారు, సార్ మీరు కేవలం సరుకులే కాదు, మాకు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, కొంచెం వైద్యపరంగా కూడా కొంచెం సహకారం అందించాలంటే కూడా దాదాపు అదే సమయంలో 500 మందికి మా సెక్రటరీ గారు సీతారామ శాస్త్రి గారు ఇంకా రాలేదు, వారు కూడా వస్తున్నారు, కొన్ని భోజనం ఏర్పాట్లను చూసుకుంటున్నారు. సీతారామ శాస్త్రి గారు కూడా వెంటనే అందరికి కూడా దాదాపు ఒక 500 మందికి వారితో పాటు మనకు మెడిసిన్ కూడా సప్లై చేయడం జరిగింది. అనేక సందర్భాల్లో కూడా పేదవారికి వివాహానికి 1,00,000 రూపాయలు, బోడుప్పల్లో ఒక అమ్మాయి వివాహానికి 1,00,000 రూపాయలు, నేరేడుమేటలో ఒక అమ్మాయి వివాహానికి 50,000 రూపాయలు. ఈ మధ్య కాలంలో శరత్ కుమార్ అనే అమ్మాయి కూతురు గారు ఊపిరితిత్తుల బాధతో బాధపడుతుంటే ఆమెకు కూడాను 1,00,000 రూపాయల ఆర్థిక సహాయము, అదేవిధంగా బోడుప్పలకు సంబంధించిన వారికి ఒక 50,000 రూపాయల ఆర్థిక సహాయం, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక 70-80 లక్షల రూపాయలు కేవలం మీరందరి సహకారంతో మీరు ఇచ్చినటువంటి 500 1000 రూపాయలతోటి దాదాపు ఒక 60-70 లక్షల రూపాయల ఆర్థిక సహాయము బ్రాహ్మణ సేవా వాహిని అందజేయడం జరిగింది. ఎవరైతే మాకు సహకారం చేసారో వారందరికీ కూడా కేవలం రఘుకిరణాచార్య పేరు మాత్రమే తెలుసు, ముఖ పరిచయం లేదు. నాకు కూడా వారికి ముఖ పరిచయం లేదు. కేవలం social మీడియా ద్వారా ప్రచారము. అందరికి కూడాను స్వాగతం తెలుపుతున్నా. మీరు అందరు కూడా ప్రత్యేక ఆహ్వానం అందించిన వాళ్ళు ఇక్కడికి వచ్చారని మాకు తెలుసు కనుక మీరు అందరూ కూడా ప్రత్యేక ఆహ్వానం తెలియజేస్తున్నాం. మేడం గారికి సమయం ఎక్కువ లేదు కనుక ఆమెతో మాట్లాడి మేము చేసినటువంటి బ్రాహ్మణ సేవా వాహిని కార్యక్రమాల్లో కాకుండా మహిళా వాహిని కూడా ఏర్పాటు చేసి వారందరూ కూడా కొన్ని వేల మంది సభ్యులు, దాదాపు ఒక హైదరాబాద్ నగరంలోనే 30,000 మంది సభ్యులతోటి బ్రాహ్మణ సేవా వాహిని telangana వ్యాప్తంగా ముందంజలో ఉన్నది. ఇంకా అనేక కార్యక్రమాలు కూడా మీ యొక్క అందరి ఆశీర్వాదంతో, పెద్దవారి ఆశీర్వాదంతో తెలియజేస్తున్నాము.
సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. telangana రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, telangana, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.